ఏది చెప్పండి? మొట్టమొదట ఏంది? మగ్ధలేని మరియా పెందలకడ వచ్చింది. ఓకే. రెండోది ప్రేమించింది. మూడోది ప్రకటించింది. హల్లెలూయా. అర్థమైందండి? పెందలకడ వచ్చింది, ప్రేమించింది, ప్రకటించింది. బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇట్లా ప్రాస ఉపయోగిస్తే మీకు బాగా గుర్తుంటుందని. దేవునికి స్తోత్రం. పెందల కడ వచ్చింది. పెందల కడ అంటే ముందుగా వచ్చింది యేసయ్య దగ్గరికి. నేను ముందుగా వెళ్ళాలి, ముందుగా చూడాలి. అది మగ్ధలేని మరియ. ఎందుకంటే దానికి కూడా మనం అంటే కొన్ని వచనాలు ఆధారం చేసి చూస్తే మగ్ధలేని మరియకి 7 దయ్యాలు ఉండయంట. 7 దయ్యాలు బట్టి ఉండయంట యేసయ్య దగ్గరకు రాకముందు. ఒక దెయ్యం పడితేనే గందరగోళ పరిస్థితి, ఒక దెయ్యం పడితేనే అల్లాడిపోతాం మనం. అటువంటిది 7 దెయ్యాలు ఉండయంటే ఆమెలో ఎంత అల్లాడిపోయి ఉంటుందో. యేసయ్య పరిచయం అయ్యేంత వరకు 7 దెయ్యాలతో బాధపడింది మగ్ధలేని మరియ. ఆ విధంగా బాధపడినటువంటి మగ్ధలేని మరియ యేసయ్య పరిచయం అయిన తర్వాత ఆయన ఆ 7 దెయ్యాలను వదలగొట్టాడు. ఆ 7 దెయ్యాలను వదలగొట్టిన తర్వాత ఆ బాధలో నుంచి బయటకు వచ్చిన ఆమె అప్పుడు అర్థమైంది, వమ్ము ఇంత భయంకరమైనటువంటి బాధలో ఉన్నాను, ఈ బాధలో నుంచి బయటకు తెచ్చాడు నా యేసయ్య, ఇక ఈయన్ని అనుసరించాలి, ఈయన్నే నమ్ముకోవాలి, ఈయనే దేవుడని ఒక నిర్ణయం తీసుకొని అప్పటి నుంచి యేసయ్యను అనుసరించిందామా. ఆ 7 దెయ్యాలు వదిలిపోయిన తర్వాత అప్పటి నుంచి యేసయ్యను విడిచిపెట్టల. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళుతూ ఆయనకు పరిచారం చేస్తూ, ఆయన సువార్తను వింటూ, ఆయన మాటలు వింటూ, ఆయనకు ప్రార్థన చేసుకుంటూ ఆ విధంగా ముందుకు సాగింది. ఆ విధంగా ఆ 3.5 సంవత్సరాల యేసయ్య సేవా జీవితంలో అంటి పెట్టుకొని ఉంది మగ్ధలేని మరియ. చాలా దగ్గరలో చూస్తాం ఆమె ఆ ప్రస్తావన మనం. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూడా మొట్టమొదట ముందుగానే పెందల కడే యేసయ్య సమాధి దగ్గరికి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఇలా ముందుగా పెందల కడ అంటే దేవుని మీద విశ్వాసంతో, ఆయన మీద ప్రేమతో అలా ముందుగా ఉండేటటువంటి వాళ్ళు. ఆయన ఆ రోజుల్లో ఆయన చూడటానికి ఆమె ముందుగా ఉంది. ఆయన పని కొరకు కానివ్వండి, ఆయన పనిలో కానివ్వండి, ఆయన మందిరానికి కానివ్వండి, ఆయన పని విషయంలో కానివ్వండి, ముందుగా ఉండేవాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. పెందల కడే వచ్చేవాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం. బైబిల్లో నేను చూస్తే ఇంకొక ఇద్దరు అలా పెందల కడే దేవుని పని విషయంలో ముందుండి వచ్చారండి. ఇంకొక ఇద్దరు కనపడతారు మనకు బైబిల్లో. పాత నిబంధనలో మోషే అని ఆయన ఒక ఆయన కనపడతాడు. కొండ మీదకి ఎక్కి రాయి అంటే పాపం ఆ రాత్రి ఆయన కూడా నిద్రపోయాడో లేదో, ఆ రాత్రి అంతా మేలుకొని ఉన్నాడేమో. మనం అక్కడ చూస్తాం, పెందల కడే మోషే కొండ మీదకి ఎక్కాడంట. దేవునికి స్తోత్రం. నిర్గమకాండంలో ఉంటుంది చూడండి ఆ మాట. నిర్గమకాండం 34వ అధ్యాయంలో ఆ మాటను చూస్తాం చూడండి.
త్వర త్వరగా చూద్దాం, చాలా క్లుప్తంగా ముగిస్తాను. మరలా మనకి పగటి ఆరాధన ఉంటుంది, పగటి ఆరాధనలోనికి వెళ్తాం. ఈ మూడు విషయాలు కొంచెం క్లుప్తంగా మీకు చెప్పి నా విషయాన్ని నేను ముగిస్తాను. 34:4 వచనం చూడండి ఒకసారి. 34 అధ్యాయం 4 వచనం నిర్గమకాండం.
కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను.
కాబట్టి అతడు
మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి
ఉదయమందు పెందల కడలేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామమును ప్రకటించెను.
సీనాయి కొండ ఎక్కగా యెహోవా అను నామమును ప్రకటించెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. పెందల కడెళ్ళాడంట మోషే. ఎక్కడికి? కొండ మీదకి. చెప్పాడు దేవుడు, అయ్యా మరలా రెండు రాతి పలకలను చేసుకొని మరలా కొండెక్కి రా అనంగానే ఆయన మరి ఆ రాత్రి నిద్రపోయాడో లేదో, దేవుడు రమ్మన్న సమయానికి పెందలకడ, పెందలకడ, పెందలకడ అంటే ముందుగా, సూర్యోదయం కాకముందే వెళ్ళిపోవాలి నా దేవుని దగ్గరికి, నా దేవుణ్ణి కలుసుకోవాలి అనే ఆశతో పెందలకడ కొండ మీదకి ఎక్కాడంట. ముందుగానే, తెల్లవారక ముందుగానే ఆయన ఆ ఆసక్తిని చూస్తాడు దేవుడు. ఎవరిలో ఈ ఆసక్తి ఉంటుంది, ఎవరు ముందుగా రావాలని ఆశపడతారు, ఎవరు నా పని కోసం ముందుగా ఉంటారు, ఇలా ముందు ఆ ఆశతో ఉండేవాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం అండి. మోషే రాగానే దేవుడు దిగాడంట చూడండి. దేవునికి స్తోత్రం. ఆ కింద వచనం చూడండి. ఆ మోషే పెందలకడ రాగానే 5వ వచనంలో మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామమును ప్రకటించెను. యెహోవా చెప్పాల్సినటువంటి విషయాలు మోషేతో చెప్పాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక విషయం చెప్తున్నాను, ఎవరైతే ముందుగా దేవుని పని కొరకు, ఎవరైతే ముందుగా దేవుని మార్గంలో, దేవుని విషయంలో ముందుండేవారుగా ఉంటారు, వెనకడుగేసేవారుగా కాదు, వెనకుండేవారుగా కాదు, ముందుండేవారుగా ఉంటారో వారు తప్పకుండా దేవుని కృపను పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. వారు వెళుతున్నటువంటి దైనందిన జీవితంలో ముందుగా ఉండేటటువంటి వారి విషయంలో దేవుడు తన కార్యాలు కూడా ముందుగానే చేస్తాడు, వెనకడుగేయడు. ముందుగా ఎవరుంటారో వారికే దేవునికి అది ఇష్టం. నా కొరకు ముందుండేవారు, వారి జీవితాల్లో కార్యాలు జరిగించడానికి ఆయన ముందుగానే ఉంటాడు, ముందుగానే కార్యాలు జరిగిస్తాడు. మందంగా ఉండేవారి జీవితాల్లో ఆయన కూడా కార్యాలు మందంగానే జరిగిస్తాడు. మందంగా ఉండటం అంటే వెనకడుగేయటం, వెనక్గా ఉండటం, వెళ్దాంలే చూద్దాంలే అన్నట్టు ఉండటం. ఇటువంటి వారి జీవితాల్లో ఆయన కార్యాలు కూడా మందంగానే జరిగిస్తాడు. ఎలా ఉండాలి మనం? ముందుగా ఉండాలా, మందంగా ఉండాలా?
ముందుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇంతమంది వస్తారని కూడా నేను అనుకోలే ఇంత పొద్దున్నే. మొత్తానికి మీరు కూడా అమ్మో పొద్దున్నే ప్రార్థన ఉంది వెళ్ళాలని చెప్పి మొత్తానికి బాగానే సిద్ధపడి ఉంటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని పని విషయంలో ముందుగా, దేవుని విషయంలో ముందుగా ఉండేవారిని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మందంగా ఉండేవారిని కాదు. ఇక్కడ మోషే పెందల కడ వచ్చాడంట దేవుని సన్నిధి. ఇంకో వ్యక్తి కూడా కనపడతాడండి ఇలా మందిర పని విషయంలో. మనకి హిజ్కియా కనపడతాడు. దినవృత్తాంతంలో 2వ గ్రంథం దగ్గరికి వెళ్ళండి. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 29వ అధ్యాయం చూడండి. అక్కడ కూడా ఈ మాటను చూస్తున్నాం మనం. చదవండి 20వ వచనం, 29వ అధ్యాయం 20వ వచనం, దినవృత్తాంతముల 2వ గ్రంథం.
అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని
అప్పుడు రాజైన హిజ్కియా పెందల కడలేచి పట్టణపు అధికారులను యెహోవా మందిరానికి పోయాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళాడంట? మీలాగే మందిరానికి వచ్చాడు. పెందల కడ లేచి వచ్చాడంట. పొద్దున్నే లేచేసి వచ్చాడంట. సూర్యోదయం కాకముందే వచ్చాడంట. అతనికి ముందున్నటువంటి రాజులు కానీ అతని తర్వాత ఉన్న రాజులు కానీ ఆ విధంగా చేయలే. హిజ్కియా చరిత్ర చెబితే మీకు ఈ రోజు అంతా సరిపోద్ది. అన్ని గొప్ప కార్యాలు చేశాడు హిజ్కియా జీవితంలో దేవుడు. ఒక్కటి చెప్తాను, ఆ విధంగా పెందల కడ వెళ్తే ఏం జరిగింది? 31:23 చదవండి. అనేకులు యెరూషలేములో, 31వ అధ్యాయం 23వ వచనం, అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను యూదా రాజైన హిజ్కియాకు కానుకలను తెచ్చి ఇచ్చిరి. అందువలన అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఘనత నొందిన వాడాయను. దేవునికి స్తోత్రం. ఏమొచ్చిందంట హిజ్కియాకి? ఘనత. ఘనత. దేవుని పనిలో ముందుండే వారికి ఘనత వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని పనిలో మందంగా ఉండేటటువంటి వారికి ఘనత పోయిద్ది. అర్థమైందా? ముందుండే వారికి ఘనత, మందంగా ఉండేటటువంటి వారికి ఉండదు. కాబట్టి పెందల కడ లేచి రావటం, పెందల కడ ముందుగా ఉండటం అనేది దేవునికి చాలా ఇష్టం. అందుకనే అంత ప్రేమించినటువంటి శిష్యులకు కూడా దేవుడు కనపడలేదు. మొట్టమొదట ఆ యొక్క ఆ పునరుద్ధాన దర్శన భాగ్యం వాళ్ళకి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చాడంటే మగ్ధలేని మరియాకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకని? ఆ ముందు వచ్చింది. ఎవరు ముందొస్తే వాళ్ళు చూస్తారంతే. హల్లెలూయా. ఎవరు నా సన్నిధికి ముందుగా వస్తారో, నా దగ్గరకు ముందుగా వస్తారో, నా పనికి ముందుంటారో వారికి తప్పకుండా నా పనులు, నా కార్యాలు, నేను ఇచ్చే ఆశీర్వాదాలు ముందుగానే ఉంటాయి. ముందుగానే ఇస్తాను వాళ్ళకి. నేను అన్యాయస్తుడిని కాదు, నేను పక్షపాతిని కాదు. నా కొరకు ముందుండే వారికి ముందుగానే నా ఆశీర్వాదాలు కూడా ఉంటాయి, నా దీవెనలు కూడా ఉంటాయి. వెనకుండే వారికి వెనకే ఉంటాయి. కాబట్టి ముందుండేటటువంటి వారు ధన్యులు.
అంటే ముందుండటం అంటే ఆ మనస్సు ఆయన పని కొరకు కానివ్వండి, ఆయన దగ్గరికి వచ్చే విషయంలో కానివ్వండి, ఆయన పని చేసే విషయంలో కానివ్వండి, నేను ముందుండాలి ముందుండాలని పెందలకడ వచ్చే వాళ్ళంటే దేవుడు చాలా ఇష్టపడతాడు. ఆ మనస్సు ఉన్న వాళ్ళని దేవుడు చాలా ఇష్టపడతాడు. వారి జీవితాల్లో తప్పకుండా కార్యాలు జరిగిస్తాడని ఈ మూడు వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ ముగ్గురు వ్యక్తుల ద్వారా మనకు అర్థమవుతుంది, ఒక వ్యక్తి ద్వారానే కాదు. మగ్ధలేని మరియ ద్వారా, మోషే ద్వారా, హిజ్కియా ద్వారా, ముగ్గురు వ్యక్తుల ద్వారా. ఇంకా ఉన్నారు ఇద్దరు ముగ్గురు, చాలే మీకు సింపుల్గా అర్థమైతే చాలు నాకు. దేవునికి స్తోత్రం. కాబట్టి పెందల కడ వచ్చే వాళ్ళంటే, ముందుండే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టమని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మగ్ధలేని మరియ విషయంలో మనం చూస్తా ఉన్నాం, ఆమె పెందల కడ వచ్చింది. మగ్ధలేని మరియకి ముందు దర్శన భాగ్యం మామూలు విషయం అండి. పునరుద్ధానుడైన యేసయ్య దర్శన భాగ్యం దొరకటం అంటే మామూలు విషయమా? స్తోత్రం చెప్పండి రెండు చేతులెత్తి, హల్లెలూయా. మామూలు విషయం కాదు. యోహాను బాధపడి ఉంటాడు, అయ్యో ఆయన రొమ్మును ఆనుకున్న శిష్యుణ్ణి నేను, నాకు దొరకలేదే, నేను ఎందుకు వెళ్ళలేకపోయానా పెందల కడే. వాళ్ళకి భయం, లోపల ఉన్నారు మేడగదిలో, బయటకు వస్తే ఏం జరుగుద్దో, మమ్మల్ని కొట్టి చంపేస్తారో అని భయంతో ఉన్నారు. పేతురు, అయ్యో నేను పెద్దోన్ని, నాకు తాళపు చెవి ఇచ్చాడే, సంఘపు తాళపు చెవి, నేను ముందు వెళ్ళలేకపోయానని బాధపడ్డాడు ఆనంద్. నువ్వు ఉదయాన్నే వచ్చావు, దేవునికి స్తోత్రం, నిన్ను దేవుడు దీవించునుగాక. ఆమె నన్ను చిన్నగా చెబుతున్నారు, దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందండి అని శిష్యులు బాధపడి ఉంటారు. ఇంకా ఆయనతో దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు బాధపడి ఉంటారేమో. పెందల కడే మరియ వచ్చింది కాబట్టి ఆ దర్శన భాగ్యాన్ని పొందుకుంది. దేవునికి స్తోత్రం. ఎలా వచ్చింది మరియా? మీరు కూడా ముందుండండి. దేవుని పని కొరకు దేవుని సన్నిధికి రావటానికి ముందుండండి. దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. చాలు ఇంతవరకు. రెండో విషయానికి వస్తే ఆమె ప్రేమించింది. ఎంత ప్రేమించిందో ఆమె మాటల్లో మనకు అర్థమవుతుంది చూడండి. 13వ వచనం, వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు. ఆ మాటలు చూడండి, ఆ మాటల్లో మనకేం కనపడుతుంది? మగ్ధలేని మరి యొక్క ప్రేమ కనపడుతుంది చూడండి. ఆ పొద్దున్నే, అయ్యా నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారయ్యా, ఆయన ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదయ్యా, ఆయన నాకు కావాలయ్యా, దయచేసి ఆయన నిత్య నేను ఎత్తుకుపోతానయ్యా అంటుంది చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అడుగగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని ఎదుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నువ్వు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితువో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను. దేవునికి స్తోత్రం.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎత్తుకుపోయిద్దంట. యేసయ్యని ఎత్తుకుపోయిద్దండి అమ్మా, ఎత్తగలదా? ఆ ప్రేమ చూడండి, యేసయ్య మీద ఆమెకున్నటువంటి ప్రేమ, ఆ తపన. అయ్యా నా యేసయ్య అంటే యేసయ్య మీద ఏదన్నా చెడ్డ అంటే ఆయన చెప్పిన విషయం ఈమెకు తెలుసు. నేను మూడో దినాన్ని లెగుస్తాను, నేను మూడో దినాన్ని లెగుస్తాను, నేను అందరికీ మరలా కనపడతాను, నేను మరణపు ముళ్ళును విరుస్తాను, నన్ను కొరడాలతో కొడతారు, సిలువ వేస్తారు, సమాధిలో ఉంచుతారు, నేను మూడో దినాన్ని లెగుస్తానని ఆయన చాలా మార్లు చెప్పాడు. చాలా మార్లు ఆయన చెప్పాడు. దగ్గర దగ్గరగా మనకి పరిశుద్ధ గ్రంథంలో 6-7 సార్లు కనపడిద్ది ఆ మాట. వీలైతే పగటి కాలం కూడికలో ఆ వచనాలు కొంచెం అలా మీకు గుర్తు చేస్తా. అలా ఆయన చెప్పాడు, 6-7 సార్లు చెప్పాడు. ఒకవేళ ఆయన ఎవరన్నా తీసుకొని వెళ్ళిపోయి ఏదన్నా చేసేస్తారేమో, ఆయన మరలా రాకుండా చేస్తారేమో, ఆమెకి ఎన్ని ఆలోచనలు మెదులుతూ ఉన్నాయో లోపల. ఎలాగైనా నా యేసయ్య నామానికి మహిమ రావాలి, నా యేసయ్య అందరికీ కనపడాలి, నా యేసయ్య లేచాడని అందరికీ తెలియాలి, ఆయన పునరుద్ధానుడై తిరిగి లెగుస్తాడు, ఆయన ఆ శక్తి ఉంది ఆయనలో, నాలో ఉన్న 7 దెయ్యాలను పోగొట్టాడు ఆయన, అంత శక్తిమంతుడు ఆయన అని ఆమె తపనండి, ఆమె ఆశ, ఆమె ప్రేమ. ప్రేమించింది యేసయ్యను, అంతగా ప్రేమించింది. దేవునికి స్తోత్రం. ఆమె జీవితంలో యేసయ్య చేసిన కార్యాలను బట్టి ప్రేమించింది. మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్ని కార్యాలు జరిగిస్తున్నాడో మనం కూడా యేసయ్యను ప్రేమించే వారంగా ఉండాలి. ఆయన్ని ప్రేమించేవారంటే ఆయనకు చాలా ఇష్టం. పేతురుతో అంటాడు ఒక మాట, ఆ ఒక్క పేజీ తిప్పండి, 21వ అధ్యాయంలో 15వ వచనంలో అంటాడు, 21:15 యోహాను సువార్తలో, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? యేసయ్యే అడుగుతున్నాడు చూడండి శిష్యుడిని, అయ్యా ఈ పక్కన శిష్యుల కంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఒకసారి కాదు, 2 సార్లు కాదండి, 3 సార్లు అడుగుతాడు చూడండి. 16వ వచనం కూడా చూడండి, మరలా ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా? మరలా 17వ వచనంలో కూడా అడుగుతాడు చూడండి, మూడవసారి ఆయన యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా? యేసయ్యకి ఏది ఇష్టం అంటే ఆయన బిడ్డలు ఆయన్ని ప్రేమించడం అంటే ఇష్టం. ప్రేమించడం అంటే ఊరక నేను ప్రేమిస్తున్నానని కాదు చెప్పటం కాదు, కానీ క్రియల్లో చూపించాలి. నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు యోహాను. అయ్యా నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అంటే ప్రేమించడం కాదయ్యా, ప్రేమించడం అంటే ప్రేమిస్తున్నానని చెప్పటం కాదయ్యా, ఇదిగో నా పని చేయి, నా గొర్రెలను కాయ అంటాడు. అక్కడ 3 సార్లు అదే మాట అంటాడు యోహానుతో. అంటే దేవునికి మనం ప్రేమించడం అంటే ప్రేమకు తగినటువంటి క్రియలు జరిగించడం అంటే యేసయ్యకి చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన్ని ప్రేమించేవారు ఆయనకు తగ్గట్టుగా, ఆయన మాటకు తగ్గట్టుగా జీవిస్తారు, ఆయన మాట ప్రకారం జీవిస్తారు. అదే ఆయన్ని ప్రేమించడం అంటే.
అవసరమైతే ఆయన కోసం ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధపడతారు. అది ఆయన్ని ప్రేమించడం అంటే. దేవునికి స్తోత్రం. ఎవరు రాలా సమాధి దగ్గరికి, పెందల కడ మరియ వచ్చింది. ఎందుకంటే మరియకు ఆయనంటే ఎంత ప్రేమో, మగ్ధలేని మరియకు ఆయనంటే ఎంతో ప్రేమ. నా యేసయ్య దైవకుమారుడు, సాక్షాత్తు దేవుడు, మరణపు ముళ్ళును విరిచాడు. ఇదిగో నా మరణాన్ని కూడా నేను జయించేటట్టు చేసి నిత్య రాజ్యానికి నన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అది మగ్ధలేని మరియకు ఆ ప్రేమ. అందుకనయ్యా ఎక్కడున్నాడు చెప్పు, నేను ఎత్తుకుపోతానయ్యా నా యేసయ్యను. ఎంత ప్రేమ అండి యేసయ్య అంటే, ఎంత ప్రేమ. యేసయ్య వచ్చి ఆమెతో మాట్లాడాడు, అమ్మా నేనేనమ్మా. అక్కడ ఆ ప్రేమ మనకు అర్థమైద్ది. అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అనగానే ఆమె వెంటనే ఆ స్వరం అర్థమైపోయింది. అన్ని సంవత్సరాలు ఆయనతో తిరిగింది కదా, ఆయనతో తిరుగుతా ఆయన సేవలు ఆయన మాటలు వింటా ఉంది కదా. మనం చాలా కాలం నుంచి ఎవరితోనన్నా తిరుగుతున్నప్పుడు ఆ గొంతు వినగానే మనకెంటనే అర్థమైపోద్ది. ఎవరి మీదన్నా ఎక్కువ ప్రేమ ఉన్నప్పుడు ఆ గొంతు వినగానే అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అనగానే ఎంత ప్రేమో చూడండి, ఎంత ప్రేమ కలిగి ఉందో ఆయన మీద. రబ్బూని అందంట. హెబ్రీ భాషలో రబ్బూని అంటే బోధకుడని అర్థం. బోధకుడా అందంట. దేవునికి స్తోత్రం. అంటే అర్థమైపోయింది, నా యేసయ్య స్వరమే, నా యేసయ్యే. ఎంత సంతోషపడిపోయిందో, ఎంత ఆనందపడిపోయింది. అయ్యా నిన్ను చూశానయ్యా, నాకు ధన్యత, సంతోషం, నువ్వున్నావు చాలు ప్రభువా. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, ఓ పని చెయ్యమ్మా, నేను లేచానని వెళ్ళి శిష్యులకు చెప్పు. నీ దేవుడు నా దేవుడు, నీ తండ్రి నా తండ్రి, మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచాడని వెళ్ళి చెప్పనంగానే, అయ్యో నాకెందుకయ్యో, నేను బయటికి వెళ్తే నన్ను ఏమన్నా చేసేస్తారయ్యో, సైనికులు ఉండారయ్యో. ఆ రాత్రి చెప్పారు కదా బుజ్జిపాష్ గారు, 600 మంది తిరుగుతున్నారంట ఆ రోజు. 600 మంది సైనికులు తిరుగుతున్నారంట ఇజిలేస్తా. అంటే కర్ఫ్యూ అనమాట. ఏం సెక్షన్, 144 సెక్షన్ అంటారు కదా మనకి, అట్లాంటి సెక్షన్ పెట్టుండారనమాట ఆ ప్రాంతంలో, యేసయ్యని సమాధి చేసిన ఆ ప్రాంతంలో. ఎందుకంటే గొడవలు జరుగుతాయేమో, అల్లర్లు జరుగుతాయేమో అని చెప్పి. నిన్న ప్రగడాల ప్రవీణ్ గారి ఆయన చనిపోయిన స్థలం దగ్గర కొవ్వొత్తులు వెలిగించడానికి వెళ్తే 200 మంది పోలీసులు దగ్గర దగ్గరగా పహారా కాసి ఎవరిని రానియకుండా, అంటే గొడవలు జరుగుతాయేమోనని చెప్పి చేస్తారు కదా. ఇక్కడ గొడవలు జరుగుతాయేమో, ఇంకా సైనికులు ఇంకా కట్టుదిట్టంగా, కొంతమందిని అయితే ఆయన లెగిస్తే మరలా చంపేసి లోపల పడేయండి అని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేశారనమాట. ఎందుకంటే అతను లెగవకూడదు, అతను లెగిస్తే మళ్ళా చంపేసి పడేయండి అని చెప్పేసి ఆర్డర్స్ పాస్. అలా అటువంటి పరిస్థితుల్లో మగ్ధలేని మరియ ధైర్యంగా ప్రకటించిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య చెప్పాడు, నా ప్రాణం పోతే పోయింది, నేను ప్రకటించాలి. యేసయ్య చెప్పినటువంటి ఆజ్ఞ ఏంటి? చిట్ట చివరి ఆజ్ఞ, మార్కు సువార్త 16 అధ్యాయం 15వ వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. మీరు కూడా ఏం చేయాలి? మీ పక్కన వాళ్ళకి చెప్పాలి, మా యేసయ్య లేచాడు. ఈరోజు ఈస్టర్, యేసు పునరుద్ధానుడై తిరిగి లేచిన దినం, పండగ.
ఆ పండగ మీరు చూపించాల నలుగురికి, ఇబ్బంది ఏం లేదు. మీ కట్టులో, మీ బొట్టులో, మీ వేషధారణలో, మీ ఆనందంలో, మీ సంతోషంలో కనపడాలా. దిగాలుగా ఉండకూడదు. ఉంటాయి బాధలు, ఎప్పుడు ఉంటాయి అన్నట్టు ఉండకూడదు. ఈ బాధలు ఏందన్నట్టు బాధలు ఉంటాయి, వస్తాయి పోతాయి. కానీ సంతోషంగా ఆనందంగా ఈస్టర్ పర్వదినాన్ని మీరు నలుగురికి చూపించాలా. దేవునికి స్తోత్రం. ఏంటి విషయం అంటే వాళ్ళ దేవుడు లేచాడంట ఈరోజు. ఎవరో లెగవల, గొప్ప గొప్ప వాళ్ళు ఉండారు, మహానుభావులు. వీలైతే పగటి కాలంలో కొంతమందిని మీకు చూపిస్తా, వాళ్ళు చేసిన గొప్పతనం, వాళ్ళు చేసిన కార్యాలు. కానీ వాళ్ళు సమాధుల్లోనే ఉండారు. యేసయ్య సమాధి ఖాళీగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రపంచంలో ఆయన ఒక్కడి సమాధి మాత్రమే ఖాళీగా ఉంది, ఏ శవం లేదు. ఇప్పుడు కూడా వెళ్ళి చూసి వస్తున్నారు, కొన్ని కోట్ల మంది చూశారు ఇప్పటికీ ఆ సమాధి దగ్గరికి వెళ్ళి. ఇప్పటికీ కూడా కొన్ని వేల మంది సంవత్సరానికి వచ్చి పర్యాటకులు వెళ్ళి చూసి వస్తూ ఉంటారన్నమాట. ఖాళీ ఉన్న సమాధి ఇంకెక్కడ లేదు కాబట్టి ప్రపంచంలో అదొక వింత. దేవునికి స్తోత్రం. నా యేసయ్య లేచాడు, నేను ప్రకటించాలా? చెప్పండి, మీరు కూడా చెప్పండి, మా యేసయ్య లేచాడు, తిరిగి లేచాడు. అందరి దేవుళ్ళలాగా, అందరి దేవతలాగా, లేకపోతే కొంతమంది మేము మహానుభావులు, మేము బాబాలు, మేము గురూజీలు అని చెప్పుకున్న వారి మాదిరిగా చనిపోయి సమాధిలోనే లేడు. మా యేసయ్య తిరిగి లేచాడు, అందుకని మేము పండగ చేసుకుంటున్నాం, సంతోషం, ఆనందం. వెళ్ళి శిష్యులకి ప్రకటించిందండి, బాయ్ లేచాడు యేసయ్య. ఆ మాట చూస్తున్నారు 18వ వచనంలో, మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూశాను, ఆయన నాతో ఈ మాటలు చెప్పాడని శిష్యులకు తెలియజేశాను. దేవునికి స్తోత్రం. రెండు చేతులెత్తి చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మగ్దలేని మరియ ప్రేమించింది, పెందల కడే వచ్చింది, ప్రకటించింది, యేసయ్య గురించి చెప్పింది. అమ్మ, మా యేసయ్య తిరిగి లేచాడు, మా నిరీక్షణ అదే, మా విశ్వాసం అదే. ఆయన తిరిగి లేకపోతే మాకు నిరీక్షణ లేదు, విశ్వాసం లేదు, వ్యర్థం, మా బ్రతుకులు వ్యర్థం, ఇంతవరకు ఆయన అనుసరించింది వ్యర్థం. ఆయన తిరిగి లేచాడు. సంతోషంగా ఆనందంగా శిష్యులకి వెళ్ళి చెప్పిందండి. ఈమె చెప్పిందాకా శిష్యులు మేడగదిలోనే ఉండారు, వాళ్ళు బయటకు రాల. ఎంత యేసయ్య అంటే ఎంత ప్రేమ, యేసయ్య మీద ఎంత విశ్వాసం, ఎంత నిరీక్షణ. అందుకనే మగ్దలేని మరియకు యేసయ్య మొట్టమొదట కనపడ్డాడని మనం మార్కు సువార్తలు అనుకుంటా చూస్తామండి. మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో కనపడింది చూడండి, 9వ వచనంలో చూడండి. ఈ మాట చదువుకొని నేను ముగిస్తాను.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనపడెను, మొదట కనపడెను, మొదట కనపడెను. ఎన్ని దెయ్యాలను ఎల్లగొట్టాడంట? 7 దెయ్యాలను ఎల్లగొట్టాడంట. కాబట్టి ఆ 7 దెయ్యాలు ఎల్లగొట్టిన మగ్దలేని మరియ ద్వారా మరొకసారి మనం మంచి పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మగ్దలేని మరియ పెందలకడ వచ్చింది. చెప్పండి, మగ్దలేని మరియ పెందలకడ వచ్చింది. మనం ముందుగా ఉండాలి దేవుని పనికి, అది దేవునికి ఇష్టం. మగ్ధలేని మరియా యేసయ్యను ప్రేమించింది. ఏం చేసి యేసయ్యను ఎంత ప్రేమో, ఎత్తుకొని పోతాను అవసరమైతే నా యేసయ్యను. మగ్ధలేని మరియా యేసయ్యను ప్రకటించింది. ఏం చేసింది మగ్ధలేని మరియా? ప్రకటించింది. దేవునికి స్తోత్రం.